హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ మా ఊళ్ళకు మక్క కంకులు అమ్మచ్చినాయి. మేము కొనుక్కొచ్చుకున్నాం. పది కొను పది కంకులు కొనుక్కొచ్చుకొని ఇట్లా మక్కగారెలు చేసుకున్నాం. ఈ మక్కగారెలు ఎట్లా చేసిన్నో నేను మీకు చూపిస్తా, మీరు చూడుల్లి. ఈ మక్కగారెలను రెండు రకాలుగా చేసుకోవచ్చు, మీరు చూడండి. దీనికోసం ఫస్ట్ ఆ పది కంకుల్ని పొట్టు తీసి మంచిగా గింజలన్నీ ఒలుచుకున్నాం. కాకపోతే ఇవి బాగా లేత కంకులు. లేత కంకులతోని మక్కగారెలు చేస్తే కొంచెం కష్టంగానే ఉంటుంది. కొంచెం ముదిరితేనే బాగుంటాయి మక్కగారెలకి. ఈ గింజలన్నింటినీ ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి, బరక బరక పట్టుకోవద్దు, బాగా మెత్తగా పట్టుకోవాలి. దీంట్లో ఎలాంటి నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే అవి లేత గింజలే కాబట్టి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో కొన్ని గింజలు ఉంచుకొని అప్పుడు మిక్సీ జార్లో ఇట్లా ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక ఎల్లిగడ్డ ఎల్లిపాయలు పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిగడ్డను ముక్కలు లెక్క కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా బరకగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు మనం కొద్దిగా మిగిల్చుకున్న మొక్కజొన్నల్ని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు అంత మెత్తగా అవుతుంది అన్నట్టు. ఇట్లా మొక్కజొన్నలతో పాటు ఆ ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి మంచిగా దంగుతుంది అందులో. ఇట్లా ఈ విధంగా మంచిగా మెత్తగా అవుతుంది. దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నా. తర్వాత పుదీనా ఆకుని చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. దీన్ని అంతటిని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఇట్లా కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఆ మూకుడులో నూనె పోసుకోవాలి. నూనె కాలిందా లేదా అని చూసుకొని తర్వాత ఇగో ఇది మా అత్తమ్మ చేసే విధంగా చేస్తున్నాను. మా అత్తమ్మ అయితే ఇట్లా గిన్నె మీద చేస్తుంది. ఇగో ఈ విధంగా చేయాలి. ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నె కింద సాఫ్ట్గా ఉండే గిన్నెని తీసుకోవాలి. క్యారేజ్ గిన్నె అయితే సాఫ్ట్గా ఉంటుంది. అలా అయితే ఈ విధంగా మంచిగా చేసుకోవచ్చు. కింద కాట్లు ఉంటే ఇలా మక్కగార చేయడం రాదు. ఇదైతే మా అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నా. మా అత్తమ్మ ఇలానే చేస్తుంది. మంచిగా ఇట్లా ఎట్లా పొంగినాయో చూడండి. మంచిగా పిండి మెత్తగా ఉంటే ఈ విధంగా మంచిగా పొంగుతాయి. కాబట్టి పిండి మెత్తగా పట్టుకోవాలి. ఇట్లా గిన్నె మీద కొద్దిగా నీళ్ళు రాసుకొని దాని మీద పిండి వేసుకొని ఇట్లా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి. మందం ఒత్తితేనే గారె పొంగుతుంది, పలచగొత్తుకుంటే పొంగదు. ఇగో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇదైతే నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా. మా అత్తమ్మ అయితే ఇంకా ఒక్కొక్కటే వేస్తుంది మూకుట్లో. నేనైతే రెండు ఇస్తున్నా కానీ ఆమె అయితే ఒకటే వేస్తుంది. కొంచెం పెద్దగా చేస్తుంది. ఆ గిన్నె ఎంత వెడల్పు ఉన్నదో అంత వెడల్పు చేస్తుంది. అదే కొంచెం ముదిరిన గింజలు అయితే ఇంకా బాగా వస్తుంది. ఆ విధంగా వేసుకోవాలి. చూసిర్రా ఎట్లా పొంగుతుందో. గిన్నెతో చేసిన మంచిగా పొంగుతుంది. తర్వాత నేను కవర్ మీద చేసిన అది కూడా చూపిస్తా. ఇవి కూడా కాలినాయి. వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా చూపిస్తాను చూడండి. ఇగో ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో ఈ గార. చూసారా, పూరి పొంగినట్టే పొంగుతుంది ఈ మొక్కజొన్న గార. మీ ఇంట్లో కూడా ఇట్లా ట్రై చేయండి. గిన్నెతో వస్తే చేయండి, లేకపోతే కవర్ మీద చేసేసుకోండి. కానీ గిన్నెతో చేస్తే మాత్రం మంచిగా ఇట్లా పొంగుతాయి. పూరీలాగానే ఉంది. ఇట్లా అన్నీ కాల్చుకోవాలి. ఇప్పుడు కవర్ మీద చేసినవి చూపిస్తున్నాను చూడండి. కవర్ మీద ఇట్లా ఒత్తుకొని వాటిని తీసి ఇట్లా ఈ విధంగా వేసుకోవాలి. ఇవి ఈజీగా వచ్చేస్తాయి.
కవర్కి కొద్దిగా వాటర్ రాసుకొని ఒత్తుకోవాలి.
ఇవి కూడా పొంగుతున్నాయి. ఈ విధంగా ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇట్లనే అన్నీ కాల్చుకోవాలి. అన్నీ చేసేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ నేను నేను మొత్తం కవర్ మీదనే చేసిన. ఆ గిన్నె మీద ఒకటి ఎట్లా చేస్తారనేది మీకు చూపించడానికి ఫస్ట్ ఒక నాలుగైదు గిన్నె మీద చేసిన, తర్వాత అన్నీ కవర్ మీదనే చేసిన. కొంచెం ముదిరింది అయితే నేను కూడా మొత్తం గిన్నె గిన్నె మీదనే చేసేదాన్ని. కానీ లేత మొక్కజొన్నలు కాబట్టి గిన్నె మీద కొంచెం కష్టమైంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కాల్చుకోవాలి.
సాయంత్రం పూట స్నాక్స్గా పిల్లలకి వేడివేడిగా పెట్టచ్చండి. మీ ఇంట్లో కూడా చేయండి, మీ పిల్లలకు పెట్టండి. చూడండి మళ్ళొకసారి ఈ విధంగా తీసుకొని వేసుకోవాలి. అంతే, ఈజీనే అండి. మన మక్కగారెలు చేయడం అయిపోయింది, అంతా పూర్తయిపోయింది. Thank you for watching.